బెల్లంపల్లి కాంగ్రెస్ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేత మాట్లాడుతూ సింగరేణి కార్మికులు కరెంటు విషయంలో అధైర్యపడకూడదని, ఇంటి నెంబర్ల కోసం మున్సిపల్ కార్యాలయంలో సంప్రదించాలన్నారు. కరెంటు మీటర్లు పొందాలంటే మార్చి 31 లోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నాతరి స్వామి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి ముచ్చర్ల మల్లయ్య గారికి, టౌన్ ప్రెసిడెంట్ ముచ్చర్ల మల్లయ్య గారికి, అదేవిధంగా గౌరవ మాజీ మున్సిపల్ చైర్మన్ సూరిబాబు గారికి, అదేవిధంగా మన పార్టీ సీనియర్ నాయకులు నాదర్ సమన్న గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏంటంటే 2-3 రోజుల నుంచి సింగరేణి పవర్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేస్తున్నారు. ఇంతకు ముందు గౌరవ ఎమ్మెల్యే గారు, మన ఏదైతే మందమర్రి జీఎం గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, ప్రతి ఒక్క ఎన్పీడీసీఎల్ డిఈ గారు కానివ్వండి, ఏఈ గారు కానివ్వండి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారితో మీటింగ్ పెట్టడం జరిగింది, సమీక్ష సమావేశం జరపడం జరిగింది. అందులో ఏంటంటే ముఖ్యంగా డిసెంబర్ 31 వరకు పవర్ తీయద్దని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. అప్పుడు డిసెంబర్ 31 తర్వాత ఇంటి నెంబర్ ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి మేము కూడా చెప్పడం జరిగింది. కానీ కొంతమంది సింగరేణి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నంబర్ తీసుకోలేక ఇప్పుడు వాళ్ళు సింగరేణి యాజమాన్యం కూడా కరెంట్ తీసే మాట వాస్తవమే. కానీ గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న ఏంటంటే సీఎండీ గారితో మాట్లాడి పవర్ ని మార్చి 31 తారీఖు వరకు పవర్ తీయద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి సింగరేణి వాడల్లో ఉన్నటువంటి కార్మికులు దయచేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా పవర్ తీసుకో మా మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసి ఎవరిని దళాలను నమ్మకుండా వాళ్ళు ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు నంబర్ తీసుకో, ఇంటి నంబర్ తీసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళ నంబర్ తీసుకున్న తర్వాత ఆటోమేటిక్ గా వాళ్ళకి మీటర్ వస్తుంది కాబట్టి గవర్నమెంట్ కరెంట్ వస్తుంది. దీనిలో కూడా చిన్న ఇబ్బంది ఉంటుంది ఏంటంటే.
బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ కార్యాలయంలో బెల్లంపల్లిలో జరుగుతున్నటువంటి సింగరేణి పవర్ సమస్యకు ఉద్దేశించి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ పట్టణ ప్రజలకందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మరియు కాంగ్రెస్ ద్వారా తెలియజేసేది ఏంటంటే, మీరు ఎవ్వరు కూడా అధైర్యపడకండి, ఎక్కడ ఇబ్బంది కాదు. ఎవరో మధ్యలో కొంతమంది వచ్చి కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా పార్టీని బదనాం చేయాలని లేదా గౌరవ ఎమ్మెల్యే గారిని బదనాం చేయాలని మాట్లాడతాను తప్ప దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. గౌరవ ఎమ్మెల్యే గారు క్లియర్గా సిఎండి గారితో సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి మార్చి 31వ తారీఖు వరకు తప్పకుండా ఏదైతే పవర్లు ఉన్నాయో ఆ పవర్ అన్ని కూడా కంటిన్యూ చేయాలని చెప్పి చెప్పిండ్రు. యాజమాన్యం కూడా దానికి ఒప్పుకున్నది. ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన పని లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు కూడా ఎవరికైతే ఇంటి నంబర్లు లేవో, ఇప్పుడు గౌరవ చైర్మన్ గారితో ఇప్పుడు చిన్న డిస్కషన్ జరిగింది. దాంట్లో చైర్మన్ గారు కూడా ఏం చెప్తున్నారంటే, నెక్స్ట్ రేపు నుంచి ఎవరికైతే ఇంటి నంబర్లు లేవో ఆ ఇంటి నంబర్లు తీసుకొని గవర్నమెంట్ నుంచి మీటర్లు తీసుకోవాలని చెప్పి, అంటే మార్చి 31వ తారీఖు తర్వాత మళ్ళీ మీటర్లు తీసేస్తే సింగరేణి కాబట్టి దానికి ముందు మీరందరూ కూడా మీ మీ బాధ్యతగా తీసుకొని అందరూ మీటర్లు తీసుకోవాలంటే హౌస్ నెంబర్లు తీసుకోవాలి, టెంపరవరీ నంబర్లు ఇస్తుందని చెప్పి చైర్మన్ గారు చెప్పిండ్రు. మీరందరూ కూడా టెంపరరీ నంబర్లు తీసుకొని మీటర్కి అప్లై చేసుకుని మీటర్లు తీసుకుంటే మనకి ఇట్లాంటి సమస్యలు రావు. కొన్ని జాగాలల్లో సింగరేణికి సంబంధించిన పోల్స్ కు గవర్నమెంట్ కరెంట్ ఇస్తలేదని చెప్పి కూడా మన వాళ్ళు డిస్కస్ చేసి రిపోర్ట్.
గారు, కరెంటు మేమున్నప్పుడు కరెంట్ ఇచ్చినాము. మేము పోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ మరి ఎమ్మెల్యే వినోద్ గారు దీన్ని ఆపలేక జనాలను, కార్మికులను భయభ్రాంతులను చేసి వాళ్ళ కరెంటు తీస్తే ఇప్పిస్తలేరు, మేము ఉన్నప్పుడు ఇప్పించినామని చెప్పేసి ఆయన బాగా గొప్పలు చెప్పిండు. దానికి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. గత సెప్టెంబర్లో కూడా ఇట్లనే పవర్ తీసేస్తే గౌరవ ఎమ్మెల్యే గారు వినోద్ గారు దాన్ని 3 నెలలు డిసెంబర్ 31 వరకు ఎక్స్టెన్షన్ చేసి మళ్లీ అందరికీ పవర్ ఇప్పించి మళ్లీ కొంతమంది కూడా ఎవరైతే కరెంటు నెంబర్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్లకు మున్సిపాలిటీ ద్వారా కూడా కొంతమందికి ఇప్పించి వాళ్ళకి మీటర్లు కూడా ఇప్పించడం జరిగింది. ఆ డిసెంబర్ 31 లోపల ఏదైతే కరెంటు లేదు లేకపోతే రెండు కరెంటు ఉన్న వాళ్ళకి ఏం చెప్పిందంటే మేము డిసెంబర్ 31 వరకే మేము ఉంచి డిసెంబర్ 31 తర్వాత తీసేద్దాం, ఒకటే కరెంటు వస్తామని చెప్పి చెప్పారు. అప్పటి వరకు వీళ్ళు తీసుకోలే కాబట్టి మళ్లీ సింగరేణి మేనేజ్మెంట్ దాన్ని తీయనీకి వస్తే నిన్న ఏదైతుందో మొన్న మధ్యాహ్నం 12 గంటలకు మా గౌరవ ఎమ్మెల్యే గారు సిఎన్ఎండి తోటి మాట్లాడి మరి డైరెక్టర్ల వాళ్ళతో మాట్లాడి కరెంటు యథావిధిగా ఉంచాలని చెప్పేసి గంట పదంగా చెప్పి వారితోటి ఆర్గ్యుమెంట్ పెట్టుకుని ఖచ్చితంగా వారికి ఇవ్వాలి, వారు తీయవలసిన అవసరం లేదు అని చెప్తే సిఎన్ఎండి గారు జీఎంకు ఫోన్ చేసి జీఎం గారు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సంబంధిత అధికారులు, ఎలక్ట్రికల్ అధికారులకు చెప్పేసి దాన్ని మొన్న సాయంత్రమే ఆపేయడం జరిగింది. దాన్ని ఆపించిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూషన్ గా దాన్ని ఉంచాలని చెప్పేసి సిఎన్ఎండి గారు, జీఎం గారు మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఎలక్ట్రికల్ సూపర్వైజర్లకు చెప్పడం జరిగింది. మరి అలాంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు శ్రీనివాస్ అనే పిల్లి శ్రీనివాస్ అనే సూపర్వైజరు ఆయన అధికారులను కూడా వాళ్ళ మాట లెక్క చేయకుండా ఆయన ఇష్టారాజ్యం చేసుకుంటూ ఆయన ఇష్టం వచ్చినట్టుగా మెయిన్ కట్ చేసి మొత్తం.